అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో సోమవారం అర్ధరాత్రి ట్రాన్స్ఫార్మర్ల చోరీకి విఫల యత్నం జరిగింది. కొంతమంది దుండగులు ట్రాన్స్ఫార్మర్లు చోరీకి పాల్పడుతున్నారని మీడియాకు సమాచారం రావడంతో మీడియా కవరేజ్ కి వెళ్ళింది. వారి రాకను పసిగట్టిన దొంగలు పరారయ్యారు. అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేకపోవడంతో ట్రాన్స్ఫార్మర్లు చోరీకి గురవుతున్నాయని సంబంధిత ఏఈ, జీఈకి ఫోన్ చేసినప్పటికీ వారు స్పందించకపోవడంతో జిల్లా ఉన్నతాధికారి ఎస్సీకి ఫోన్ చేసి జరిగిన విషయాన్ని వివరించారు. స్పందించిన ఎస్సీ
కింది స్థాయి అధికారులకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో వాచ్మెన్ హరిని పంపించారు. ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారని అక్కసుతో కోపద్రిక్తుడైన హరి కవరేజ్ చేస్తున్న మీడియాపై దాడికి పాల్పడ్డాడు. ప్రభుత్వ సంపదను దోచుకుంటుంటే వాటిని సంరక్షించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో చోరీలకు పాల్పడుతున్నారని వారిపై విమర్శలు కూడా ఉన్నాయి. జరుగుతున్న విషయాన్ని వెలుగులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న మీడియాపై దాడులకు పాల్పడడం హేయమైన చర్యగా భావించవచ్చు. గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా గుత్తి ఆర్ఎస్లోని ఏపీఎస్సీ డీసీఎల్ ఆవరణలో రైతులకు సంబంధించిన వందలాది నూతన ట్రాన్స్ఫార్మర్ల రిపేర్లు చేస్తుంటారు. విలువైన ట్రాన్స్ఫార్మర్లు తయారు చేస్తున్న తరుణంలో ఎటువంటి సెక్యూరిటీ లేకపోవడంతో ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంటి దొంగల సహకారంతోనే చోరీలకు పాల్పడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు స్పందించి ఈ ఘటనపై విచారణ జరిపి ప్రజలకు ఉపయోగపడే ట్రాన్స్ఫార్మర్లతో పాటు ప్రభుత్వ ప్రాపర్టీని కాపాడేందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
మళ్ళా నేను సన్నోళ్ళకి ఫోన్ చేసిన అనుకుంటున్నావా నువ్వు?
మళ్ళీ ఎట్లన్నా?
అంతే కూడా ఎత్తుకొని పోతే నాయనలో కనబడుతుంది బాగా నీట్గా. మందు గ్లాస్.
ఎవరు రిపోర్ట్ నువ్వు?
ఆ? ఉండు, ఎందుకు తీస్తావు?
నువ్వు ఫస్ట్
ఎందుకు తీస్తావు? ఎందుకు ఆపుతున్నావు?
ఒక నిమిషం మాట్లాడు, ఏంది ఇప్పుడు?
ఎందుకు ఆపుతున్నావు అంటున్నా.
ఏమన్నా ఎవరు మీరు అని నీ డ్యూటీకి వచ్చినావులే నేను డ్యూటీ.
ఇప్పుడు ఏమైంది నీకు? నీ ప్రాబ్లం ఏమి? ఒక నిమిషం మాట్లాడు.
నువ్వు డ్యూటీకి ఎన్ని గంటలకు రావాల్సింటివి?
డ్యూటీ కన్నా రా, నువ్వు ఏమన్నా రా.
నువ్వు డ్యూటీకి రా, నా కెమెరా నా సెల్లు వీక్కుండే ఎందుకు వస్తున్నావు అంటున్నా.
నువ్వు ఏంది సెల్లు ముట్టుకునేది ఏంది నువ్వు అంటున్నా? ఎవరు నువ్వు సెల్లు పెరుక్కునేకి?
నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు?
నిన్ను తీస్తాను, నన్ను తీస్తాడు, ఇద్దరిది తీస్తాడు. ఇప్పుడు ఏమి నువ్వు తాగినావు, మరసనగా మాట్లాడు.
మీ ఎస్సీకి పెడతా నేను ఇప్పుడే.
నువ్వు తిగ తిగ మాట్లాడేవనుకో బాగుండదు. ఏదన్నా ఉంటే మరసంగా సెల్లు గుంజుకునేది నీకేం అవసరం? నువ్వు
సెల్ ఇప్పుడు ఏమైంది?
నువ్వు సెల్లు గుంజుకుంటే ఎందుకు వస్తున్నావు?
సెల్లు ఏడ గుంజుకుంటున్నావు నువ్వు? ఎవరు నువ్వు సెల్లు గుంజుకునేకి?
ఏం దౌర్జన్యం చేస్తున్నావా?
ఏంది తిక్క తిక్క చేస్తున్నావు ఏమన్నా?
ఇప్పుడు కాదు, ఏమన్నా బాధ ఏమన్నా నీకు?
నువ్వు బాధ కాదు, నువ్వు మరసంగా వచ్చినా ఏదన్నా మాట్లాడు.
ఈడ దొంగతనం చేసిపోయినా నాయనలు ఇందాక.
ఎవరు నువ్వు అంటే నీ ఎవరిదన్నా
నాది కాదులే డ్యూటీ ఈరోజు.
నీది కాదు, ఎవరిదన్నా కాదు.
కానీ
నేను నువ్వు తాగి ఇటుకు రావడం తప్పు. మళ్ళీ పైగా నువ్వు నా సెల్లు గుంజుకుండే కాదు చూస్తున్నావా నువ్వు?
హలో, మీ పేరు ఏం పేరు చెప్పండి. ఏం చెప్పరా?
నా మీ డ్యూటీ మీద చేసుకోకుండా నువ్వు ఊరికెందుకు?
మరి చేసుకుంటావా? అది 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 పద్ధతి.
చేసుకుంటా, అదే చేసుకుంటా, మా డ్యూటీనే చేసుకుంటా, మా డ్యూటీనే నేను చేస్తానేది.
నాదే నా కాదు,
నువ్వు నా డ్యూటీ కాదు అహంకారం ఇస్తావు. నువ్వు నీ పని నువ్వు చూసుకో,
నువ్వు ఎవరు ఇంతకీ మమ్మల్ని మాట్లాడేది?
నాది ఈరోజు
నువ్వు నీ పని నువ్వు చూసుకో. నువ్వు తాగొచ్చినావు, ఎవరిదన్నా కానీ అయ్యా, ఎవరిదన్నా కానీ నువ్వు ఎందుకు వచ్చినావు?
నాది కాదు ఈరోజు డ్యూటీ.
మళ్ళీ ఇది నీ డ్యూటీ కానప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు వీటికి?
ఎవరు పంపించిన వీడికి రమ్మని చెప్పిన ఎవరు?
ఎవరు నువ్వెవరు చెప్పాలా నువ్వు నన్ను రమ్మనేకి?
ఎవరికో ఫోన్ చేసుకో, ఎవరు చేసినా వాళ్ళకి ఫోన్ చేసుకో నువ్వు.
నేను రావడము రాకపోవడం నీకేంది? నువ్వెవరు చెప్పేది నాకు? ముందరే నీ ముందరే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినాడు.
పటు నీ సెల్లు ఇస్తాన్నాక అరసకూడదు.
ఉండు ఉండు, ఉండు, నీ ముందరే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినాడు సార్ అని.
వద్దునా, వద్దునా, ప్లీజ్ నా.
ఉన్ని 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 ఆయన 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 ఏందో చూపిస్తాడు, చూపినే.
మా ఉద్యోగాలు పోతాను మీరు చెప్పు. వద్దునా, మా ఉద్యోగాలు పోతా ఊరిని ఏంటికి నా నా మీకేం
ఉండు ఉండు ఉండు. ఆయనకేం కనపడలేదు. నీ ఉద్యోగం పోతా అంటున్నా, అడు చూడు కొట్టేకొస్తున్నాడు తెలుసా, దాడి చేసేకి.
లేదు తీనావా?
చేస్తాం చూడి ఎట్లా డ్యామేజ్ చేసినాడు చూడి.
నా వద్దు తీరా.
ట్రాన్స్ఫార్మర్ మొత్తం డ్యామేజ్ అయింది.
నా పోయిన ట్రాన్స్ఫర్ కదా.
ఆ పిల్లోడు మనసుగా మాట్లాడితే
పోయిన ట్రాన్స్ఫార్మర్ అయినా కాలుతో దాన్ని ఇతరంగా కొట్టడం ఏంది? ఎట్లా కొడతాడు?
తీయద్దు.
అదే సారు ఎవరు లేరు డ్యూటీలో పోప అంటే ఈ విలేకరులు వచ్చినారంటే అంటే నేను వచ్చినా సార్, అంతే ఏం లేదు.
ఎవరు ఏ సార్ చెప్పినారు? యా ఏ సార్ పేరు?
శ్రీనివాసులు సార్.
శ్రీనివాసు సార్. మీ
ఈరోజు అన్నది డ్యూటీ, కానీ అన్న లేడంటే నేను వచ్చినా సార్ డ్యూటీ.
ఆ. ఉన్నాడు కదన్నా.
నేను వచ్చినాక చాలా సేపు తర్వాత వచ్చినాడు. వీళ్ళు విలేకరులు నాకు తెలియదు ఎందుకు మీరు వచ్చినారని వీళ్ళతో కొట్లాడినా నేను.
ఎవరు?
వీళ్ళు విలేకరులు నాకేం తెలుస్తుంది సార్ అసలు ఫస్ట్
నీకు ఇక్కడ ఎవరని తెలియదు. నీది ఎవరు సొంత ఊరు?
విలేకరులు అని తెలుసు సార్ నాకు.
నీ సొంత ఊరే అది?
ఏ బాబు, నువ్వు డ్యూటీ యాడ్ చేస్తారా?
ఉండు ఉండు ఒక నిమిషం
ఈడే సార్ డ్యూటీ.
ఆ?
మరి ఏం అబ్బా ఇంక రెడీ?
ఉండండి సార్, ఒక్క నిమిషం. వాడు చెప్పేది చెప్పిన మొత్తం.
కాదు.
ఏం చెప్పు, నీ సమస్య ఏం చెప్పు.
నా సమస్య ఏం లేదు సార్.
ఇప్పుడు ఒక నిమిషం సార్, నేను చెప్తా నా వర్షన్. ఇప్పుడు ఆఫీస్లో ట్రాన్స్ఫార్మర్ దెంకుని పోయినారు. ట్రాన్స్ఫార్మర్ ఒక రైతు ఇచ్చాడు ఇక్కడికి. ట్రాన్స్ఫార్మర్ చేసిన తర్వాత రైతు వరకు చేరే బాధ్యత వీళ్ళకి అధికారం ఉంటుంది, అంటే ఏఎస్సి దీనికి సంబంధించిన ఏఈ వాళ్ళకి అధికారం ఉంటుంది.
అవును సార్.
కానీ అదే రైతు అతనే సొంతంగా వెహికల్ పెట్టుకొని మాట్లాడించుకుని పోయినాడు. దీని మీద కంప్లైంట్ చేశాడు అతను. ఏమని, ఇట్లా ఇట్లా పలానావి దొంగపోతాను, వేరే వాళ్ళు కాల్ చేశారు ఇందాక, ఇట్లా దొంగపోతున్నారు ఈడ అని. వచ్చాము, ఎంక్వైరీ చేశారు. పిల్లనాయనాడు ఇద్దరు దెంకుని పోయినారు. ఏం దెంకపోయినారో తెలియదు.
డ్యూటీ మేనేజ్మెంట్
ఆ విషయాన్ని నేను వీళ్ళ ఏఈ గారికి చెప్పా, ఈడ అటెండర్ సెక్యూరిటీ గార్డ్స్ లేరు, ఎవరు లేరు
ఏ విను, అవన్నీ కాదు.
ఎవరు లేరు అంటే నాకు ఫోన్ నాకు
సార్ అని చెప్పి చెప్పిన. ఆయన స్పందించాలి ఆయన.
నీకు కాదు.
లే
కాబట్టి నేను తదుపరి ఎస్సీ గారికి ఫోన్ చేశా. ఎస్సీ గారికి ఫోన్ చేసి ఈ వీడియోస్ పెట్టమంటే ఫొటోస్, టైమింగ్ దాంట్లో అన్నీ ఉంటాయి, దాంతో సహా పెట్టిన. ఎస్సీ గారు మాట్లాడుతున్నాగానే వాళ్ళ సార్తో మాట్లాడమని చెప్పి, ఇంకా అంతకుముందే మీ ఊరు నువ్వు ఎవరు లేను విలేకరు అయితే ఏమి నువ్వు వస్తావని చెప్పేసి, అగో నా మీద నాది వైట్ సెట్ అన్నా, ఇది ఇట్లే టెస్ట్ పంపిస్తాము.
విలేకరు అని అనలేదన్నా నా సర్లేనా నువ్వు టెస్ట్ వదిలే ఇది ఎట్లా లేదన్నా
ఉండు ఒక్క నిమిషం, నేను బాబు నువ్వేం పెడతావు నువ్వు అది పెట్టు, నేనేం చెప్పాలో చెప్తున్నాను.
నా మాట మాట్లాడితే ఎట్లా
సరే నువ్వు చెప్పుకో
నో
సరే, నీతో పాటు
ఇప్పుడు.
నో, నువ్వు ఒక నిమిషం
మిగతా ఇద్దరు ఎవరు?
అగో
తాగినారు మీరు అని మాట్లాడినాడు సార్.
ఇంకో మమ్మల్ని కాదనా అన్నా
తాగినారు మీరు అన్నాడు. నువ్వు మేము చెక్ చేపిస్తా ఇప్పుడే. నువ్వు తాగినావు అన్నావు మమ్మల్ని
మాట.
చూడే.
చెక్ చేపిస్తాం.